ayodhyaలో శ్రీరామచంద్రుడి ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవం ప్రారంభమైంది. ఈ వేడుకలను దేశవ్యాప్తంగా ఉన్న రామ భక్తులు ఎంతో వైభవంగా జరుపుకుంటున్నారు. ayodhya రాముడికి ప్రత్యేకమైన బహుమతులు తయారు చేసి పంపిస్తున్నారు. ayodhya రామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా ముంబై నగరం దాదర్ శివాజీ పార్క్ను ఎంతో అందంగా అలంకరించారు. ప్రత్యేక లైటింగ్ ఏర్పాటు చేయడంతో విద్యుత్ కాంతులతో వెలిగిపోయింది శివాజీ పార్క్. ఈ దృశ్యాలు ఎంతో మందిని ఆకట్టుకుంటున్నాయి.
जनलोक में आ गए।
आइए।
चलिए।
सूर्य देव के आगमन पर माँ कौशल्या उन्हें मिली और विनती की कि हे देव।
గుజరాత్ బనస్కాంత జిల్లాలోని విద్యార్థులంతా రామ్ అనే పేరు వచ్చేలా నిల్చున్నారు. స్కూల్ గ్రౌండ్లో కొంతమంది విద్యార్థులు హిందీలోని రామ్ అనే అక్షరాల ఆకారంలో కూర్చున్నారు. మరి కొంతమంది వారి చుట్టూ తిరుగుతూ నిల్చున్నారు. జనవరి ఇరవై రెండున ayodhyaలో శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. రాముడి దివ్య దర్శనం కోసం ఎంతోమంది భక్తులు ayodhyaకు చేరుకుంటున్నారు. ayodhyaలో రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో ప్రారంభమయ్యాయి. పదహారవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ ఉదయం వరకు వారం రోజుల పాటు ప్రత్యేక పూజలు ఉంటాయి. జనవరి ఇరవై రెండున ayodhya రామ మందిర ప్రారంభోత్సవ కార్యక్రమం ఉంటుంది.